హాయ్ హలో నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే వీడియో అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గోల్డ్ చాలా కాస్ట్ అయిపోయింది కదండి. ఒకేసారి మనం గోల్డ్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదండి మనందరికీ. అలా కాకుండా ఉండాలి అంటే కనుక నేనైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే గోల్డ్ స్కీమ్ కట్టానన్నమాట. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ఈ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది లాస్ట్ మంత్తో నాకు. ఇంకా గోల్డ్ తీసుకుందామని అయితే షాప్కి అయితే వెళ్ళాము. గోల్డ్ స్కీము స్టార్ట్ చేసేటప్పుడు నాకు టూ ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. ఒక ఆప్షన్ వచ్చేసి తరుగు మజూరు లేకుండా లెవెన్ మంత్స్ కట్టేటట్టు అనమాట. ఇంకో ఆప్షన్ వచ్చేసి మీరు టెన్ మంత్స్ కడితే చాలు, ఇంకో మంత్ అయితే మేమే కడతాము లెవెన్త్ మంత్ అనే ఆప్షన్ అయితే ఇచ్చారు. నేనైతే తరుగు మజూరు లేకుండా ఆప్షన్ అయితే ఎంచుకున్నాను, అందుకని లెవెన్ మంత్స్ కట్టానమాట. మనం ఎంత గోల్డ్ తీసుకున్నామని కాదండి, అసలు వాటికైతే తరుగు మజూరు చాలా ఎక్కువ పడుతుందనమాట. దానివల్ల నేను ఈ ఆప్షన్ ఎంచుకోవాల్సి వచ్చింది. ఇంకా నేనేం గోల్డ్ తీసుకున్నానో చెప్పేస్తానమాట. నేను ఎప్పటి నుంచో బ్యాంగిల్స్ తీసుకుందామని ఆలోచన, అయితే మనకొచ్చే దాంట్లో బ్యాంగిల్స్ ఎక్కడా రావట్లేదనమాట. అప్పుడు నేనేం చేశాను అంటే, నేను ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి రూపాయి అయితే తీసుకుంటాను. గ్రాము, గ్రామున్నర, లేదు అంటే రెండు గ్రాముల వరకు తీసుకుంటానండి. గ్రామ్ తక్కువ అయితే తీసుకోననమాట. ఎందుకంటే తీసుకునేది ఏదో కొంచెం మంచిగానే తీసుకుంటే ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని ఆలోచన అనమాట. ఇంకా గోల్డ్ స్కీమ్లో వచ్చిన బంగారం, అలాగే నా దగ్గర ఉన్న రూపులు ఇచ్చేసి అయితే రెండు బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం లావుగానే ఉంటాయి, తీసుకునేదేదో మంచిగానే తీసుకోవాలని ఆలోచన అనమాట. ఇంకా నేను తీసుకున్న బ్యాంగిల్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా చాలా నచ్చాయి అనమాట. ఒకవేళ మీకు కూడా నచ్చితే కామెంట్ చేసి చెప్పండి, లాస్ట్లో చూపిస్తాను బ్యాంగిల్స్. ఇంకా ఆడవాళ్ళమన్నాక అందులోనూ గోల్డ్ షాప్కి వెళ్తే అందరం కూడా చంద్రముఖులం అయిపోతాము, అవునా కాదా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే చంద్రముఖిని అయిపోయానండి. నేను అక్కడున్న చౌకర్లు, నక్లీస్లు అన్నీ తీపిచ్చాను. తీపిచ్చి మరి ఖాళీగా ఉంటామా చెప్పండి, అన్నీ కూడా వేసుకొని అయితే చూశానన్నమాట. నాకు అన్నీ నచ్చేసాయి, అంత కలెక్షన్ ఉంది అక్కడ, అన్నీ బాగున్నాయి అన్నమాట. మరి గోల్డ్ షాప్కి వెళ్తే మీరు ఖాళీగా కూర్చుంటారా? మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నేను తీసుకున్న బ్యాంగిల్స్ అయితే ఇవ్వనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.